ఈ క్రోధనామ సంవత్సరం వృషభ రాశి వారు కృతికా నక్షత్రము, రోహిణి నక్షత్రము, మృగశిర మొదటి రెండు పాదాలు. ముందు వృషభానికి ఆదాయం చూస్తే రెండు భాగములు కనబడుతున్నాయి, వ్యయం చూస్తే ఎనిమిది భాగాలు కనబడుతున్నాయి. అంటే మనకు వచ్చే ఆదాయం కంటే ఖర్చు విపరీతంగా కనబడుతుంది. ఆదాయం కూడా ఐదు కంటే తక్కువ ఉన్నది కాబట్టి ఆదాయం అనేది చాలా లో లెవెల్లో ఉన్నట్టుగా మనకు చూపిస్తుంది. అలాగే వృషభానికి రాజపూజ్యం అనేది ఏడు భాగాలు కనబడితే అవమానం మూడు భాగాలు కనబడుతున్నాయి. అంటే ఏమైంది, రాజపూజ్యం అంటే గౌరవపరమైన స్థితిగతులు అయితే మనకు వృషభ రాశి వారికి సంవత్సరం చాలా పుష్కలంగా ఉన్నాయి కాబట్టి నలుగురు మధ్య గౌరవంగా బతకడానికి సంబంధించిన అన్ని రకాల యోగాలు కనబడుతున్నాయి. అయితే ఇక్కడ ఆదాయం రెండు ఉండి వ్యయం మనకి ఇంత ఎక్కువగా కనబడడం వల్ల దీనివల్ల మనకు జరిగేది ఏమిటి అంటే, మన పూర్వాశ్రమంలో మనం సంపాదించిన కొంత ధనాన్ని ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకుంటాము. దేన్ని ఖర్చు పెట్టుకుంటాం, ఎందుకు అలా జరుగుతుంది? ఆర్థిక వ్యవహారానికి మనం గురించి మాట్లాడుకుందాం. ఆర్థిక వ్యవహారాల్లోకి వచ్చినప్పుడు శని రాజ్యంలో ఉన్నాడు కాబట్టి, శశి మహాపురుష యోగం ఒక యోగంలో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా ఉద్యోగాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు, ఉద్యోగాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు.